దేని కారణంగా మనం పాపంలో పడిపోయామో, దాసులుగా అయిపోయామో, అందులో నుంచి స్వతంత్రులుగా చేయబడాలి అని అంటే క్రీస్తు వారు కావాలి. ఆయన వచ్చాడు, మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అంటే ఏమని అర్థము? మన పాప శరీరము, మన శరీరంలో ఉన్న ఈ పాపము ఇక కనిపించకూడదు. దేని ద్వారా పాపము బయటకు వస్తుంది? శరీరం ద్వారా కదండి. మన కన్ను మనం చేయడానికి, లేకపోతే మనము పాపం చేయడానికి కొన్ని అవయవాలు ప్రాముఖ్యత సంపాదించుకుంటాయి, చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. త్వరగా మనము పాపం చేయడానికి, పాపానికి దాసులం అవ్వడానికి మన కన్ను అంటే సెన్సెస్ అని నేను అంటాం కదా, సెన్స్ చేసేవి. మన నాలుక, మన చెవులు, మన ముక్కు, స్కిన్ ఏదైతే ఉందో ఈ ఐదు అవయవాల ద్వారా ఎక్కువగా త్వరగా పాపం చేసే అవకాశం ఉంది. ఎందుకు? ఇవి ఇన్స్టంట్గా జరిగేవి. మన కన్ను చూడకూడనిది, ఆశించకూడనిది, కోరకూడనిది కోరే అవకాశము కన్ను ద్వారా మన శరీరంలోకి పాపం వెళ్ళే అవకాశం ఉంది. మన మాట, నాలుక ద్వారా మనం మాట్లాడే మాట జాగ్రత్తగా ఉండాలి. చిన్న అవయవమైనా అది అదిరిపడుతుంది కదండి. చిన్న అవయవమే నాలుక, కానీ అది ఎదుటి వ్యక్తి యొక్క ప్రాణాన్ని తీయగలదు కదండి. అగ్ని, అది అగ్నిలా పోల్చబడింది, అది కాల్చివేస్తుంది అని యాకోబులో చూస్తాం. నాలుక ద్వారా పాపం చేసే అవకాశం ఉంది. మనం వినడం, ఏం వింటున్నాం, దేన్ని వింటున్నాం, ఎవరి గురించి వింటున్నాం, ఏ వార్తలు వింటున్నాం కదండి. ఇవన్నీ మన శరీరంలో, మన ముక్కు, మన వాసన, దేనిని కోరుకుంటున్నాం. కొంత ఆహారం కూడా కదా, నాలుక రుచిని కూడా కోరుకుంటుంది కదా. రుచిని ఎక్కువగా భోజనము చేయడం, భోజన ప్రియులుగా ఉండడం, అంటే కొన్ని విషయాలు అవి దేవుని చిత్తం తర్వాత నేర్చుకుందాం. ఈ ఐదు శరీరంలోని ఈ ఐదు సెన్సెస్ ద్వారా మనము త్వరగా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది పాపానికి.